ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానం రథ సప్తమి వేడుకలకు సర్వం సిద్ధమైంది. రాష్ట్ర ప్రభుత్వం అరసవల్లి రథసప్తమి వేడుకలను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తోంది. ఈ వేడుకలు ఫిబ్రవరి నెల రెండు, మూడు, నాలుగు తేదీలలో నిర్వహించనుంది. రథసప్తమి సందర్భంగా ఈ ఏడాది సుమారు రెండు లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉందని ఆలయ అధికారులు అంచనా వేస్తున్నారు. రథసప్తమి సందర్భంగా వచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఆలయ అధికారులు విస్తృత స్థాయి ఏర్పాట్లు చేపట్టారు. ప్రతి ఏటా మాఘశుద్ధ సప్తమి రోజున వచ్చే రథసప్తమి వేడుకలను ఆరోగ్య ప్రదాత, ప్రత్యక్ష దైవం అయిన శ్రీకాకుళం జిల్లా శ్రీ అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానంలో ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు. రథసప్తమి సందర్భంగా వేడుకలకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆదివారం నుండే వేడుకలు ప్రారంభం కానున్నాయి. సోమవారం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారికి సుప్రభాత సేవ, అనంతరం అభిషేకాలు నిర్వహిస్తారు. మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు భక్తులకు స్వామివారి నిజరూప దర్శనం కొనసాగనుంది. ఆ తరువాత కాలంలో స్వామివారు రాత్రి పదకొండు గంటల వరకు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. రాత్రి ఏకాంత సేవతో రథసప్తమి వేడుకలు ముగియనున్నాయి. ఈ వేడుకలు తిలకించేందుకు రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. రథసప్తమి వేడుకలు సంబంధించి దేవాదాయ ధర్మాదాయ శాఖ అన్ని ఏర్పాట్లు చేసింది. ఉచిత దర్శనానికి వచ్చే సామాన్య భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. ఉచిత ప్రసాదం, మంచినీటి సౌకర్యం, చిన్నపిల్లలకు వేడి పాలు, బిస్కెట్లు అందించే ఏర్పాట్లు చేస్తున్నారు. దివ్యాంగులకు, వృద్ధులకు ఎనభై అడుగుల రోడ్డు నుంచి అరసవల్లి దేవస్థానం వరకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నారు. ఈ ఏడాది ఒక్కరికి మూడు వందల రూపాయలు, ఇద్దరికి ఐదు వందల రూపాయలు చెల్లించి వీఐపీ టిక్కెట్లు అందించనున్నారు. అంతేకాదు, ఆలయ అభివృద్ధికి భారీ మొత్తంలో విరాళాలు ఇచ్చిన దాతలకు డోనర్ పాసులను ఏర్పాటు చేశారు. రథసప్తమి వేడుకల సందర్భంగా భారీ పోలీసు బందోబస్తు శ్రీకాకుళం నగరంలో ఏర్పాటు చేశారు. వేడుకల నేపథ్యంలో నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేస్తున్నారు. గారవైపు నుంచి శ్రీకాకుళం వచ్చే వాహనాలను దారి మళ్లిస్తున్నారు పోలీసులు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎనభై అడుగుల రోడ్డు వద్ద గారా శ్రీకూర్మం వైపు నుంచి వచ్చే వాహనాలకు వాడాడ జంక్షన్ వద్ద పార్కింగ్ కల్పిస్తున్నారు.
అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి జయంతి వేడుకలు రథసప్తమి సందర్భంగా మూడు రోజుల పాటు కన్నుల పండుగగా జరగనున్నాయి. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు శ్రీకాకుళం జిల్లా యంత్రాంగం ఏర్పాట్లు పూర్తి చేసింది. తొలి రోజు ఆదివారం ఉదయం ఆరు గంటలకు సామూహిక సూర్య నమస్కారాలతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టనున్నారు. తొలిసారిగా హెలికాప్టర్ టూరిజం అందుబాటులోకి తెచ్చారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు శ్రీకాకుళం నగరంలోని డచ్ బిల్డింగ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర హెలికాప్టర్ రైడ్ ఉంటుంది. గ్రామీణ క్రీడా పోటీలు ఉదయం పది గంటలకు ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్స్ నందు ప్రారంభమవుతాయి. వాలీబాల్, వెయిట్ లిఫ్టింగ్, కర్రసాము, సంగిడీలు, ఉలవల బస్తా లిఫ్టింగ్, పిల్లి మొగ్గలు వంటి పోటీలు నిర్వహిస్తారు. విజేతలకు నగదు బహుమతులు కూడా అందజేస్తారు. అరసవల్లి సూర్యనారాయణ స్వామి శోభాయాత్ర మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు డే అండ్ నైట్ జంక్షన్ నుంచి అరసవల్లి ప్రధాన ఆలయం వరకు నిర్వహిస్తారు. సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఆర్ట్స్ కళాశాల మైదానంలో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఆరోహి స్కూల్ ఆఫ్ మ్యూజిక్, దుంపల ఈశ్వర్రావు బృందం, యామినీ కృష్ణ బృందం, పరిమళ బృందం, అనురాధ బృందం, లక్ష్మీ గణపతి శర్మ బృందం తమ ప్రదర్శనలతో ప్రేక్షకులను అలరించనున్నారు. హైపర్ ఆది, ఫైమా, ఢీ భూమిక, రేలారే రేలా టీం, మిమిక్రీ ఆనంద్, జోష్ శివ, పిన్ని సాంగ్ ఫేమ్ షణ్ముఖ, సురేష్, రేష్మా, బాలాజీ వంటి ప్రముఖులు ధూమ్ధామ్ కార్యక్రమంలో పాల్గొంటారు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు గంటపాటు ఆహుతులను అలరించేలా లేజర్ షో ఏర్పాటు చేశారు. రాత్రి తొమ్మిది గంటల నుంచి శ్రీ అంజనా కళా సంస్థ సమర్పించు ఆంధ్ర రాష్ట్రంలో పేరు పొందిన నటీ నటులతో పంచరత్నాలు పౌరాణిక నాటకాలు ప్రదర్శిస్తారు. మయసభ పడకసీను, శ్రీ రామాంజనేయ యుద్ధం, భక్త చింతామణి, గయోపాఖ్యానం, శ్రీ సత్యహరిశ్చంద్ర వారణాసి నుంచి ప్రారంభం వంటి నాటకాలను ప్రదర్శిస్తారు. ఈ కార్యక్రమాలన్నీ ఉచితంగా వీక్షించేందుకు ఏర్పాట్లు చేశారు. ఆర్ట్స్ కళాశాల మైదానంలోనే ఫుడ్ కోర్టులు అందుబాటులో ఉంచారు. ప్రముఖ హోటల్, స్థానిక హోటళ్లతో కలిపి అందుబాటు ధరలో ఆహార పదార్థాలు లభించేలా చర్యలు తీసుకుంటున్నారు. కోడి రామ్మూర్తి స్టేడియంలో పార్కింగ్, మరుగుదొడ్ల సౌకర్యాన్ని కల్పించారు. ఈ వేడుకలకు రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారని అంచనా వేస్తున్నారు. అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి జయంతిని రాష్ట్ర పండుగగా చేయటం పట్ల భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ రథసప్తమి సందర్భంగా మా అరసవల్లికి పండుగ వాతావరణం క్రియేట్ చేసిన గౌరవనీయులైన కేంద్ర మంత్రివర్యులు అలాగే కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే రాష్ట్ర మంత్రివర్యులైన కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, అలాగే ఇక్కడ చరిత్రకారులైన ఈ నియోజకవర్గం శ్రీకాకుళం నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన గొండు శంకర్ గారికి మేము హృదయపూర్వక అరసవల్లి ప్రజల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎప్పుడు కని విని ఎరుగుని రీతిలో ఈరోజు అరసవల్లిలో మీరు చూస్తూ ఉన్నారు, రంగరంగ వైభవంగా ఉంగట పాపారావు లైటింగ్ కాంతులతో ఈ అరసవల్లిని సూర్యకాంతులు మెరిపిస్తున్నారు. సూర్యకిరణాల వలె అడుగడుగున నారాయణ జంక్షన్ నుంచి అరసవల్లి మొత్తం కూడా కాంతిమయం కావాలని, ప్రతి ఏరియా ప్రతి ఇల్లు కూడా పచ్చని తోరణాలతో సుఖ సంతోషాలతో ఉండే విధంగా ప్రతి ఒక్కరి ఈ పండుగని మన రాష్ట్ర పండుగ కాబట్టి ప్రతి ఒక్కరు చాలా గ్రాండ్గా జరపాలని గుండ శంకర్ గారు ఆదేశించడం కూడా జరిగింది. ఆయన ఆలోచనకు అధికంగా ఈరోజు ఆ సూర్యనారాయణ దేవాలయం కూడాను అభివృద్ధి బాటలో నడపడానికి గౌరవనీయులైన అచ్చెన్నాయుడు గారు, అలాగే గౌరవనీయులైన కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే మా నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన గొండు శంకర్ గారు కంకణం కట్టుకున్నారు. ఈరోజు భారీ స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు జరగడమే కాకుండా ఇవి లైటింగ్ కూడా పూర్తి స్థాయిలో తీసుకొచ్చి పెట్టారు. ఈరోజు రథసప్తమి కాకుండా అక్కడి నుంచి చూస్తే సూర్యనారాయణ దేవాలయం చాలా సుందరంగా స్వప్నంగా కనిపిస్తుంది. ఈరోజు మా కళలు నెరవేర్చే రోజులా ఉంది. ఈరోజు అచ్చెన్నాయుడు గారి సారథ్యంలో ఈ జిల్లా అభివృద్ధి చేస్తుంది.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంచుమించు సుమారు నేను పది సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాను. కానీ ఈ సంవత్సరం అంత అద్భుతంగా చేసే అవకాశం నాకు సూర్యనారాయణ భగవంతుడు శంకరం గారు, మన ఎమ్మెల్యే శంకర్ గారు, కే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు సూచనల సలహాల కొరకు రాత్రి పగలు పండగ పున్నమ లేకుండా నేను, నా స్నేహితులు, నా ఒక వర్కర్స్ అందరూ సిబ్బంది స్టాఫ్ చిన్నవాడి నుంచి పెద్దవాడి వరకు ఎంతో కష్టపడి ఈ రోజుకి మేము రాత్రి పన్నెండు అవుతుంది పడుకునేసరికి. అలాగే ఉదయాన్నే నాలుగు గంటలకు వెళ్ళి మళ్ళీ ఫీల్డ్లోకి వెళ్ళి ఎంతవరకు వర్క్ జరుగుతుంది, ఏమవుతుంది అనుకున్న టైంకి ఇవ్వగలమా లేదనేది బాగా మైండ్లో పెట్టుకొని చేస్తున్నాము. మీ అందరి సహకారంతో ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మున్ను ముందుకి కూడా ఇంకా మంచి కార్యక్రమం చేస్తామని ఆ సూర్యనారాయణమూర్తికి, మా గ్రామ దేవతకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదములు.